కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం గూడూరు మండలంలోని పలు చేనేత సొసైటీలను సందర్శించడానికి వచ్చిన బీసీ సంక్షేమ శాఖ మరియు చేనేత శాఖ మంత్రి సవితను పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఘనంగా స్వాగతం పలికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గూడూరు మండలం కప్పల్తొడ్డి అలాగే పోలవరం గ్రామాల్లోని చేనేత సొసైటీలను సందర్శించారు మంత్రి సవిత. శాసనసభ్యులు కృష్ణప్రసాద్కు చేనేత కార్మికులు ఆహ్వానించి వారి యొక్క సమస్యలు తెలిపారు. వర్షాలు పడితే వర్షాకాలంలో వానపడి ఇబ్బందుల గురించి నేత మగ్గాల్లోని గుంతల్లో నీరు వచ్చి నేతలు నడవక ఆర్థికంగా ఇబ్బందులు పడతామని, ఇంకా అనేక రకాల సమస్యలు తలెత్తాయని తెలిపారు. సావధానంగా విన్న చేనేత మంత్రి సవిత మరియు ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ సెక్షన్ల ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా అవి కూడా మన హైయర్ అఫీషియల్స్ తో మాట్లాడి ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడే శ్రీకాంత్ గారు కూడా చెప్పారు, మంచి ఆలోచన. డిజైన్ కాలం మారింది సార్, వేణు గారు కూడా దానికి చెప్పారు. మరి ఆ విషయాలు కూడా మనం అవసరం అనుకుంటే మన వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. దాంతోపాటు ఆప్కో కూడా ఎక్కువ ఆర్డర్స్ మిగతా నేను కూడా లోకేష్ బాబు గారిని అడగాలనుకున్నా సార్, ఏ వెల్ఫేర్ ఏ అన్ని డిపార్ట్మెంట్ త్రూ ఆప్కో ద్వారానే పర్చేజ్ చేసే విధంగా కూడా మాకు అవకాశం ఇవ్వండి సార్. మనం ఇండైరెక్ట్ గా మన నేతన్నలకు సహాయం చేసిన వాళ్ళం అవుతాం, అండగా ఉంటామని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఆర్డర్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఈ రోజు రాష్ట్ర
ఐదున్నర ఐదున్నర ఆరు గజాల చీర ఫైవ్ ఫార్టీ మీటర్స్, ఇది ఎయిట్ ట్వంటీ మీటర్స్ వస్తుంది.
ఓకే,
నిజామాబాద్ అటు తెలంగాణకి బాగా ఇది అవుతుంది అన్నమాట. ఇది ఇక్కడ నుంచి వెళ్తారు, తీసుకుంటారు.
ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి వెళ్తాం అంటే ఇక్కడ ఈ వెరైటీ తప్ప ఇంకా వేరే ఏం?
అన్నీ ఇక్కడ అన్నీ ఈ టైప్ కాటన్.
ఇది ఎంత పడుతుందండి
ఇది వచ్చేసరికి పద్దెనిమిది వందల ముప్పై ఐదు ప్లస్ ట్యాక్స్ మేడం.
With blouse?
అదే నైన్ యార్డ్స్ కదా, దాంట్లో బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు మేడం. ఎయిటీ కౌంట్
ఒకసారి
ఓపెన్ చేయండి.
ఇది పన్నెండు వందల.
ఇక్కడికి చీరగా
అవును మేడం. నా ధర ఒకే ధర అండి. అది కొద్దిగా తెచ్చే పడుతుంది మేడం, పదహారు వందలు అలా పడుతుంది మేడం.
పదహారు వందలు అలా
మనకి ఇక్కడ నేపించుకోవటం తయారీ కదా, అందుకని మనకు పడే రేటు ఇది పన్నెండు వందల.
తయారీ. ఇవన్నీ కూడా అదే కాస్ట్ అండి.
ఒక్కొక్కటి ఐటమ్ బార్డర్ని బట్టి.
ఇంచుమించు కొద్దిగా డిజైన్ బట్టి కొద్దిగా ఒక యాభై రూపాయలు అటు ఇటు.
ఇప్పుడు జరీ ఉంది కదండి, దీంట్లో జరీ ఉంటుంది కదా, దీన్ని బట్టి కాస్ట్ కొద్దిగా పెరుగుతుంది.
కాస్ట్ మారుతుంది.
అది కాటన్ బై కాటన్. ఇప్పుడు మేడం గారు చూసింది కాటన్ ఉంటుంది. ఈ జరీ బుటాను ఇది కాస్ట్ రైట్ మేడం, కొద్దిగా తక్కువ ఉంటుంది.
అంటే ఇదే కాస్ట్ అంటారు, జరీ ఉంది కాబట్టి, ఇది కాటన్ కాబట్టి.
అదే ఏదైనా వేరియేషన్ యాభై నుంచి వంద రూపాయలు మేడం, పన్నెండు వందల యాభై కాడ నుంచి
మినిమం ఎంత, హైయెస్ట్ ఏమైనా ఉంటుందండి?
హైయెస్ట్ నుంచి అది జాకెట్ పల్లి అని
అంటే ఇప్పుడు నేర్చేటప్పుడు కూడా ఈ జరీ ఉన్న దానికి కాస్ట్ పెరుగుతుందా? లేబర్ కూడా, లేబర్ కూడా, లేబర్
పెరుగుతుందండి. ఇటు పెరిగిందంటే లేబర్ కూడా పెరుగు, లేబర్ అంటే కొంత వేరియేషన్ యాభై రూపాయలు అలా ఉంటుంది మేడం, కొంత కొంత
దానికి దీనికి తేడా.
ఇది హైయెస్ట్.
తేడా.
అది ఇదండి, ఇది హైయెస్ట్.
ఓకే, ఇలా చేసేయండి. చేసేయండి. ఇచ్చుకోండి, ఎమ్మెల్యే గారు చేస్తున్నారు గారు. ఇలా చూస్తారా? ఇదమ్మా పళ్ళు అలా ఇలా చేద్దాం.
పట్టుకోండి సార్ మీరు.
అలా తీస్తే అలా పట్టుకోండి, మీకు క్లారిటీ. అదిగో మేడం, ఇప్పుడు ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు, అదంతా బాడీ.
ఇది పద్నాలుగు ఎనభై ఐదు.
ఇది పెద్దదండి పళ్ళు కదా, ఎక్కువ రెడ్డి జరీ అనేది ఉంటుంది కదా మేడం.
దీనివల్ల వేజెస్ పెంచేస్తాం మేడం.
ఇది మొత్తం కష్టం ఎక్కువ.
రండి,
ఇక్కడేనమ్మా, మొత్తం ఇక్కడే పోలవరం తయారీ.
మన సొసైటీ ద్వారానే కొంటాం, అన్నీ మన సొసైటీ ద్వారానే కొంటాం.
ఆ సొసైటీ మొత్తం ఇక్కడే.
రైట్.
ఇంత స్టాక్ అండి.
ఓకే, వెళ్తా వెళ్తా. మేనేజర్ గారు రండి. రండి, రండి, రండి.
కాటన్ అండి.
జాకెట్, ఇది జాకెట్. పళ్ళు వచ్చేసరికి రిచ్ వస్తుంది.
అంతే. ఒకసారి అలాగే పెట్టండి, నాకు పెట్టుకోండి. రైట్ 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 ఒకసారి అలాగే ఉంచండి. అలా పెట్టండి.
నాళ్ళు లాగించి పర్లా వరదలే.
నాన్న లాగిస్తే మళ్ళీ ఒకసారి గట్టిగా తొక్కండి, గట్టిగా తొక్కండి.
ఏమవుదు, పర్లేదు, ఏమవుదు. ఒకసారి ఇబ్బంది అయింది మేడం, ఇటు చూడండి. కాలుతో నొక్కాలి మేడం.
మేడం
దాన్ని పట్టుకోండి అమ్మ, ఇచ్చే దాని మీద వేయండి. దీని మీద అలా చెప్పాలి జ్యోతి నువ్వు మరి.
దీని మీద ఇది ఇది కాదు, ఇదే ఈ చెయ్యి ఇలా
అది మోటార్ పెట్టి మోటార్ మోటార్ కొట్టు.
మోటార్ పెట్టండి.
మోటార్ అది అది ఆఫ్ చేయండి, మోటార్ ఆఫ్ చేయండి ఫస్ట్.
లెఫ్ట్ రైట్ ఇది నొక్కకూడదు.
మోటార్ ఆఫ్ చేయరు. అరే మిగతా మోటార్ ఆఫ్ చేయండి.
కొంచెం గట్టిగా నొక్కండి. అంతే. ఒకసారి అలాగే పెట్టండి, నాకు పెట్టుకోండి. రైట్ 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 ఒకసారి అలాగే ఉంచండి.
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచే బీసీల పార్టీ, చేనేతల పార్టీ, బీసీలు పునాదులు పూర్తి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ చూసినా బీసీలకు చేతన చేనేత నేస్తలకు, చేనేత కార్మికులకు పెద్దపీట వేసిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, ఈ ఐదు సంవత్సరాల్లో మన యువగళం నేత
ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఐదు సంవత్సరాలు ఏదైనా ఇబ్బందులు జరిగి బైలాస్లో ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా కొత్త మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుకుంటాం మేడం. మనం ఇందాక అనుకున్నాం, మనం ఎలక్షన్స్ పెట్టుకున్నప్పుడు డిస్ట్రిక్ట్ నుంచి ఒక్కొక్క డైరెక్టర్ వస్తారు. ఈ ఈ విషయాన్ని మనం అక్కడ కూలంకషంగా చర్చించి ఈ బైలాస్లకు విరుద్ధంగా ఎలాంటి డెసిషన్స్ ఏమైనా తీసుకొని అవకాశం ఉంటే వాటిని అన్ని రద్దు చేసేసి మనకు ప్రతి ఒక్క వీవర్కు అందరికీ పూర్తి స్థాయిలో న్యాయం చేకూర్చేట్టుగా మన యొక్క డెసిషన్స్ ఈ బోర్డ్ ఆఫ్ బోర్డులో మనం తీసుకుంటామని, తర్వాత ఉన్న ఈ రాబోయే కాలంలో కూడా మంచిగా అందరు కలిసి కట్టుగా వర్క్ చేస్తాము. సార్ చెప్పినట్టుగా కొత్త యాక్టివిటీస్ లోకి ఒరవడిలోకి వెళ్తాము. ఇందాక సార్ చెప్పినట్టుగా మనకు ఈ డ్రెస్ మెటీరియల్ మీద చాలా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు ట్రెండ్ మారింది కనుక డ్రెస్ మెటీరియల్ మీద చాలా ఎక్కువ ఉంది. దాని మీద మనం వాల్యూ అడిషన్ కూడా చేయించవచ్చు. డిజిటల్ ప్రింటింగ్ ఉంది, కలంకారీ ప్రింటింగ్ ఉంది, బ్లాక్ ప్రింటింగ్ ఉంది, స్క్రీన్ ప్రింటింగ్ ఉంది.
కావాల్సిన పాత బాకీలు కూడా చెల్లిస్తాం. అదే విధంగా వాళ్ళకి ఏవైతే అవసరమో ముడి సరుకులు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీస్, అదే విధంగా ఇంకా వాళ్ళకి డిజైన్ మార్చి ఏ విధంగా వాళ్ళకి ఏం అవసరమో వాళ్ళు ఉత్పత్తి చేసిన వస్తువులు కూడా ఏ విధంగా అయితే మేము మార్కెటింగ్ చేయగలము. మార్కెటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మార్కెటింగ్ కూడా మంచిగా మార్కెటింగ్ చేస్తాం. అవసరమైతే ఎక్స్పోర్ట్స్ కూడా ఎక్స్పోర్ట్ కూడా అవకాశాలు కూడా తీసుకెళ్తాం. యూనిట్లు ఐదు వందల యూనిట్లు కరెంటు కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాం. అదే విధంగా వాళ్ళకి కావాల్సిన ముడి సరుకులకు కూడా సబ్సిడీ కూడా ఇవ్వబోతున్నాం. చేనేతలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తుంది.